ఓం శక్తి పరాశక్తి. తమిళనాడు మేల్మరువత్తూరులో వేచేసి ఉన్నటువంటి శ్రీ ఆది పరాశక్తి అమ్మవారి గుడి వద్దకు ఎన్నో వేల మంది ప్రతి ఏటా కూడా ఆకివీడు నుంచి వెళ్తారండి. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా వెళ్తున్నారు. అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి రంగు ఎరుపు రంగు. కావున ఈ శక్తిమాలను ధరించేటువంటి భక్తులు కేవలం ఎరుపు రంగు వస్త్రాలను మాత్రమే ధరిస్తారు. గురుశక్తులు మాత్రం కాషాయపు రంగు వస్త్రాలను ధరిస్తారు. అమ్మవారు మాల ధరించే ముందు అందరికీ కూడా ఇలా దిష్టిలు తీస్తారనమాట అండి. ఇలా దిష్టిలు తీసిన తర్వాత మాత్రమే వాళ్ళకి శక్తిమాల అనేది వేస్తారు. ఈ శక్తిమాలను ధరించిన ప్రతి ఒక్కరు కూడా నియమనిష్టలతో ఉండాలి. పొద్దున్న సాయంత్రం కూడా అమ్మవారికి పూజలు చేయాలి. ఈ వీడియోలో మీరు చూస్తున్నారు కదా, ముందు గురుశక్తికి ఇలా దిష్టిలు తీసి ఆ తర్వాత ఆ గురుశక్తి గారు మిగతా శక్తులకి మాల ధారణ చేస్తారనమాట. ఈ మాల ధరించే శక్తులు 11 రోజులు, 9 రోజులు, 5 రోజులు, 3 రోజులు అని లెక్క ఉంటుందండి. దాన్ని బట్టి అనుకూలంగా వాళ్ళు వేసుకుంటారనమాట ఈ మాలలు. ఇలా దిష్టి తీసిన తర్వాత గురు శక్తి చుట్టూరు ఇలా తిరుగుతారండి. ఇలా తిరిగిన తర్వాత మాలలు వేసుకుంటారు. ఇవన్నీ కూడా ఎంతో క్రమబద్ధంగా ఏర్పాటు చేస్తారు. ఒక గురువు శక్తికి ఒక గ్రూప్ అయిన తర్వాత ఇంకో గ్రూపుని పిలుస్తారనమాట. ఇలా ఒకదాని తర్వాత ఒకటి అందరికీ వేస్తారు. ఇవన్నీ కూడా ఇడుముళ్ళండి. ఇలా ఆది పరాశక్తి అమ్మవారు ముందుగా పెడతారనమాట. ఎవరి ఇడుముల మీద వాళ్ళ పేరు రాసేస్తారు ముందుగానే. రాసేసి ఇలా అమ్మకి చూపించిన తర్వాత మాత్రమే ఎవరి పేరు వస్తే వాళ్ళకి ఇస్తారనమాట అండి. ఈ శక్తిమాలలో ఆడవాళ్ళు మాత్రమే కాదండి, ఇలా మగవాళ్ళు, చిన్నపిల్లలు కూడా ధరించవచ్చు. ఈ ఏజ్ లిమిట్ అంటూ ఏమీ ఉండదు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఈ గురుశక్తి గారు మాలలు వేస్తున్నారు. అదేవిధంగా వీళ్ళేమో అమ్మవారికి హారతలు ఇస్తున్నారు. మాలధారణ అంతా పూర్తయిన తర్వాత వచ్చిన శక్తులందరికీ కూడా అల్పాహారం ఏర్పాటు చేస్తారండి. ఇక్కడ ఈ అల్పాహారం తీసుకున్న తర్వాత మాత్రమే ఇంటికి వెళ్తారు వీళ్ళందరూ కూడా. అన్నీ కూడా క్రమబద్ధంగా ఒకదాని తర్వాత ఒకటి ఏర్పాటు చేశారండి. వీళ్ళు చక్కగా ఏర్పాటు చేశారు. ఇక్కడ చూడండి, ఇంకా ఎంతమంది భక్తులు ఉన్నారో. వీళ్ళందరూ ఇంకా ఇడుములు తీసుకునే వాళ్ళు. ఇడుములు తీసుకున్న తర్వాత వాళ్ళకి అల్పాహారం ఏర్పాటు చేస్తారు. ఇలా పేర్లు చదువుతారండి. పేర్లు చదివిన తర్వాత మాత్రమే వాళ్ళకి ఇడుములు ఇస్తారు. ఇదంతా ఒక ఎత్తు అయితే తర్వాత రోజు వీళ్ళందరూ కూడా ట్రైన్కి మేల్మరువత్తూరు వెళ్తారండి. అసలు రైల్వే స్టేషన్ చూస్తే మీరు కిటకిటలాడిపోద్ది అనమాట. ఎంతమంది శక్తులు ఉన్నారో చూడండి. ఆకివీడు రైల్వే స్టేషన్లో అసలు మొత్తం అంతా శక్తులతో నిండిపోయింది. ఆది పరాశక్తి అమ్మవారిని దర్శించుకోవడానికి శక్తులే కాదండి, మామూలు వాళ్ళు కూడా వెళ్ళొచ్చు. కానీ శక్తిమాల వేసుకుంటేనే మీరు అమ్మవారి దగ్గరకు వెళ్ళొచ్చు. శక్తిమాల వేసుకొని వాళ్ళు చాలా దూరంగా చూస్తారు. ఇంకా అక్కడ వీడియోస్ అన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. మీరు అందరూ కూడా తప్పకుండా చూడండి. ఓం శక్తి పరాశక్తి.